జమ్మూ కాశ్మీర్లో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన పెహల్గాంలో పాక్ తీవ్రవాదులు జరిపిన దాడి ఘటనకు నిరసనగా నియోజకవర్గ కేంద్రమైన యలమంచిలిలో భారీ కొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది. అంతేకాకుండా నిరసన తెలుపుతూ భారీగా సాగిన ర్యాలీలో పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాక్ తీవ్రవాద చర్యలను ఖండిస్తూ భారత్ తీసుకునే నిర్ణయానికి మద్దతుగా సంఘీభావం తెలపడంతో పాటు పాక్ వంకరబుద్ధులకు బుద్ధి చెప్పాలంటూ ముక్తకంఠంతో ఖండించారు. అంతేకాకుండా ఉగ్రదాడిలో చనిపోయిన వారందరికీ ఆత్మశాంతి చేకూరాలని కోరుతూ వారి కుటుంబాలకు సంతాపం తెలియజేశారు. తీవ్రవాదంపై భారత్ తీసుకుంటున్న నిర్ణయానికి మద్దతుగా అనేక మంది ర్యాలీలో పాల్గొనడమే కాకుండా పలువురు పార్టీలకు అతీతంగా పాల్గొని ఈ సంఘీభావం తెలిపారు. ముఖ్యంగా కార్యక్రమంలో సీనియర్ నేత పప్పల చలపతిరావు, యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ రమాకుమారితో పాటు పార్టీలకు అతీతంగా వివిధ రాజకీయ పార్టీ నేతలు, ఉద్యోగులు, కార్మికులు, వర్తకులు కార్యక్రమంలో పాల్గొని తమ నిరసన తెలిపారు. ముఖ్యంగా చిన్నారులు అత్యధిక సంఖ్యలో పాల్గొని కొవ్వొత్తుల ప్రదర్శనలో పాల్గొని తమ మద్దతు తెలిపారు.
ఈ మానవ హార కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ ర్యాలీని విజయవంతం చేయండి. పహల్గా గ్రామంలో ఉగ్రవాదుల దాడులు ఖండిస్తూ ఈ రోజు మన యలమంచిలి మెయిన్ రోడ్ లో ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర ప్రముఖ రాజకీయ నాయకుల సమక్షంలో భారీ ర్యాలీ జరుగుతున్నది. ఉగ్రవాద చర్యలను ఖండిస్తూ ఈ రోజు మన యలమంచిలి మెయిన్ రోడ్డు ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర ప్రముఖ రాజకీయ నాయకుల సమక్షంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మానవహార కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా పౌరులు, భారతీయులందరూ కూడా సైనికుల్లాగా చేయండి. ప్రభుత్వ కేంద్రాల వారు వచ్చి ఈ ర్యాలీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. యలమంచిలి మెయిన్ రోడ్ ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర భారీ ర్యాలీ కొవ్వొత్తుల ప్రదర్శనగా వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా హృదయం ఉన్నటువంటి భారతీయ అందరూ కూడా ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలి. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులను ఖండిస్తూ ఈ రోజు దాడికి నిరసనగా మన యలమంచిలి మెయిన్ రోడ్ లో ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర ప్రముఖ నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన, మానవహార కార్యక్రమం నిర్వహించబడుతున్నది. హృదయం ఉన్నటువంటి ప్రతి భారతీయులు కులమతాలకు అతీతంగా విచ్చేయండి. ఈ ఉగ్రవాద చర్యలను ఖండించండి. దానికి నిరసనంగా ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనండి.
ట్రాఫిక్ ఆగిపోయింది, రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయి భారతీయుల యొక్క పౌరుషాన్ని చాటుకునేటువంటి సమయం వచ్చింది. ప్రతి గడప నుంచి కూడా సైనికుల్లాగా విచ్చేయండి. ఈ రోజు అక్కడ ఇంకా ఎక్కడ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, అలాగా మన దగ్గర కూడా జరగకుండా ఉండాలి అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసికట్టుగా చెయ్యి చెయ్యి కలిస్తేనే చప్పట్లు, లేకపోతే ఏమీ లేదు. పది మంది కలిస్తేనే బలం.
వెళ్ళండి.